శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక పదకొండవ రాశి Kumbh Rashi. ఈ రాశి వారికి ఈ నెలలో ఉద్యోగ లాభాలు, ఉద్యోగంలో లాభాలు రావడం అంటే ఉద్యోగంలో లాభాలు ఎలా వస్తాయంటే మన ఏరియర్స్ పాత ఏవైనా ఉంటే రావడము లేదా ఇంక్రిమెంట్గా రావడము అవి జరగడానికి ఉంది. చేసేటువంటి ఒక వృత్తిలో వ్యాపారంలో లాభసాటిగా ఉండడము, సంతృప్తికరంగా ఉండడం అనేటువంటిది Kumbh Rashi వారికి జరుగుతుంది. ఇంటిలో శుభకార్యాలు చేయడము అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంది. బంధుమిత్రులతో శుభకార్యాలు చేసినప్పుడు బంధుమిత్రులు ఎలాగా ఉంటారో అందరితో కలిసి సుఖంగా, ఆహ్లాదంగా, సంతోషంగా కాలం గడపడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది Kumbh Rashi వారికి జూన్ నెలలో. చేసే పనులందు సంతృప్తిగా ఉంటుంది. ఇష్టమైనటువంటి వారిని కొన్ని కొనుక్కోవడం జరుగుతుంటుంది. మీకు కానీ మీ భార్యలకు కా మీ భార్యా బిడ్డలకు కానీ తల్లిదండ్రుల యొక్క ఇష్టం కానీ ఆ ఇష్టం చేత భూములు లేదా బంగారము ఏదో ఒకటి కొనుక్కోవడం అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంది. కొన్ని అమ్ముకోవాల్సినటువంటి అవసరం కూడా రావడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇటు అమ్ముకోవడమో ఇటు కొనుక్కోవడమో ఏదైనా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంది. మానసికంగా కృంగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మానసికంగా కృంగిపోకుండా ఉండండి. కొన్ని చిన్న చిన్న కుటుంబ కలహాలు రావడానికి కూడా ఆస్కారం ఉంది. మధ్యవర్తిత్వం ఎప్పుడు కూడా వెళ్ళకండి. మీరు మధ్యవర్తిత్వం చే మీడియేటర్గా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వెళ్ళకండి. అలాంటి యొక్క విషయాల నుంచి పక్కకు తప్పుకోవడం చాలా మంచిది Kumbh Rashi వారు. కానీ మీరు పుట్టిన సమయం యొక్క జాతకాన్ని వెరిఫికేషన్ చేసుకొని ఆ జాతకుని యొక్క సలహా చేత దశలు అంతర్దశలు మంచిగా ఉన్నట్టయితే మీకు ఎలాంటి యొక్క ఇబ్బందులు ఉండవు. మేము చెప్పినటువంటి జరగడానికి జరగకపోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఈ కుటుంబ ఇల్లు ఇల్లు వాకిలి అమ్ముకోవడము, పొలాలు అమ్ముకోవడం కూడా జరగకపోవచ్చు. కాబట్టి అది వెరిఫికేషన్ చేసుకొని దానికి దీనికి చూడండి. ఇది కొద్దిపాటి ఫలితమే ఉంటుంది కాబట్టి బాధపడకండి. అయ్యో ఈ పంతులు గారు చెప్పారు ఇల్లు అమ్ముకుంటాను భూమి అమ్ముకుంటాను అని చెప్పి మదన పడుతూ కూర్చోకండి. అది ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే ధనధాన్య వృద్ధి, యత్నకార్యసిద్ధి, పది మందిలో కీర్తి పొంద ప్రతిష్టలు పొందడము, సంతోషంగా జీవితం గడపడము, అందులో పరోపకారం చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కానీ ప్రయాణాలకు ఆటంకాలు ఏర్పడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. తగు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే వృత్తి వ్యాపారాల్లో లాభం రావచ్చు, లాభసాటిగానే ఉంటుంది. కానీ ఖర్చులు పెరిగిపోతాయి.
కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి, కానీ కొన్ని అనో కొన్ని విపరీతమైనటువంటి ఒక ఇబ్బందులు కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి అని చెప్పి తెలియకుండా కొన్ని ఇబ్బందులు వచ్చి మీద పడవచ్చును. జాగ్రత్తగా ఉండండి, మనోధైర్యంతో ఉండండి. ఇక మూడవ వారం వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా నష్టం రావడానికి ఆస్కారం ఉంది. శత్రువుల చేత భయం కలగడానికి ఆస్కారం ఉంది. శత్రువులు అంటే డబ్బు ఇచ్చిన వాడే శత్రువు, ఎవరైతే రుణం ఇచ్చాడో వాడే శత్రువు. దానివల్ల ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. మిత్రుల చేత మోసపోవడం అనేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి దానివల్ల కలహాలు రావడానికి ఆస్కారం ఉంది. మిత్రుడు మంచి మిత్రునికి డబ్బు ఇచ్చి మళ్ళీ వాడు డబ్బు ఇవ్వకపోతే అతనితో కలహం ఏర్పడము, దూరభారం కావడం అనేటువంటి తగు జాగ్రత్తగా ఉండండి. ప్రతి కార్యక్రమాన్ని జాగ్రత్తగా ఆలోచిస్తూ అడుగు ముందుకు వేయడం చాలా మంచిది. ఇక నాలుగవ వారం నిరంతరం ఆలోచనలతో కాలం గడపడం. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టుగా ఎప్పుడు ఆలోచన చేస్తూ కాలాన్ని గడపడము, సదా విచారము, ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఒక స్వామీజీ కూర్చున్నట్టుగా ఎప్పుడు మౌనంగా ఉండడము, ఆలోచిస్తూ ఉండడం. దీనివల్ల కార్యభంగము, నిరంతర ప్రయాణాలు, ఎక్కడో ప్రయాణం చేసి ఎవరి దగ్గరకో వెళ్తే పని అవుతుందని చెప్పి అక్కడికి వెళ్ళడము, అతను కలవకపోవడము, పని కాకపోవడము, ఇలా అనేకమైన యొక్క విపరీతమైన యొక్క ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంటుంది నాలుగవ వారంలో. అనా దానివల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు అవసరం. ఈ రాశివారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. రోజు పదకొండు సార్లు కనుక హనుమాన్ చాలీసా పారాయణం చేసినట్టయితే ఉదయం పూట మీకు అన్ని కష్టాలు పోతాయి, సుఖంగా సంతోషంగా ఉంటారు. ప్రతిరోజు వీలు చూసుకొని ఉదయము, ఒకవేళ ఉదయం వీలు కాకపోయినట్టయితే సాయంకాలం కానీ ఇంత స్నానం చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని రోజు పదకొండు సార్లు పారాయణం చేసినట్టయితే కష్టాలన్నీ పోతాయి. అమ్మా పదకొండు సార్లు అనకండి, అరగంట లోపల అయిపోతాయి పదకొండు సార్లు. ఒక్క పారాయణం మూడు నిమిషాలు పడుతుందండి. హనుమాన్ చాలీసా పారాయణం మూడు నిమిషాలలో ఒక్కసారి చదివేయచ్చు. పదకొండు ముళ్ళ ముప్పై మూడు ముప్పై ఐదు నిమిషాలలో ముప్పై మూడు ముప్పై ఐదు నిమిషాల్లో మీకు పదకొండు సార్లు పారాయణం అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, సుఖశాంతులు పొందండి. ఇది శుభం.